Yoga వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో కోణాసనం గురించి తెలుసుకుందాం. ఈ ఆసనం వేసేటప్పుడు చేతులు కాళ్ళు వివిధ కోణాల్లో కనిపిస్తాయి. అందుకే దీని పేరు కోణాసనం అని పెట్టారు. వివిధ కోణాల్లో ఉంటుంది ఈ ఆసనం, అందుకే దీని పేరు కోణాసనం అంటారు. కోణాసనం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకోండి. భుజాలు శక్తివంతంగా తయారవుతాయి. వెన్నెముకకు కాళ్లకు బలం చేకూరుతుంది. పశ్చిమోత్తాసనం వేసుకోవడం తర్వాత ఈ ఆసనం వేసుకుంటే పశ్చిమోత్తాసనంలో ఉండే ఉపయోగాలను చేకూరుతాయి. తెలుసుకున్నారు కదా, ఇవండి కోణాసనం వేయడం వల్ల ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.